మునగ సాగులో మెలకువలు. ప్రస్తుతం చాలామంది రైతు సోదరులు వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి లాంటి పంటల సాగు ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు వరకే లాభాన్ని పొందుతున్నారు. అయితే మునగ సాగు ద్వారా ఒక ఎకరా నుంచి సంవత్సరానికి డెబ్బై ఐదు వేల నుంచి లక్ష వరకు ఆదాయం పొందవచ్చు. అయితే ఈ మునగ సాగుకి ముందుగా ఎలాంటి విత్తనాన్ని ఎంపిక చేయాలి, ఏ రకం విత్తనం వాడాలి అనే విషయానికి వచ్చినట్లయితే పీకేఎం వన్ పెరియాకుళం ఒకటి అనే రకం విత్తనం మంచి దిగుబడినిస్తుంది, అన్ని ప్రాంతాలకు అనువైనది. ఇది కాయలు అదేవిధంగా ఆకులకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పీకేఎం వన్ విత్తనాన్ని మనం తీసుకోవాలి. ఒక కిలో విత్తనం అయితే ఒక ఎకరా వరకు సరిపోతుంది. ఒక కిలో విత్తనం తీసుకున్నట్లయితే దాదాపుగా రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల వరకు విత్తనాలు వస్తాయి. ఈ విత్తనాలను దాదాపుగా పన్నెండు గంటలు నానబెట్టి ఆ తర్వాత అజోస్పైరిల్లం అనే మందు రెండు వందల గ్రాములు బెల్లం నీళ్ళల్లో కరిగించి దాంట్లో రెండు వందల గ్రాములు అజోస్పైరిల్లం మందు కలిపి ఈ యొక్క విత్తనానికి విత్తన శుద్ధి చేసి ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా ఒక ఎకరానికి వెయ్యి మొక్కలు పడతాయి కాబట్టి వెయ్యి పాలిథిన్ బ్యాగులు, సైజు విషయానికి వచ్చినట్లయితే ఆరు ఎనిమిది అంటే ఆరు అంగుళాలు ఎత్తు, ఎనిమిది అంగుళాలు వెడల్పు గల పాలిథిన్ బ్యాగులు తీసుకొని ఆ బ్యాగుల్లో ఎర్రమట్టి, పశువుల ఎరువు, అదేవిధంగా కొద్దిగా ఇసుక, దాంతోపాటు ట్రైకోడెర్మా విరిడి వేపపిండి ఇవన్నిటినీ కలుపుకొని ఆ బ్యాగుల్లో నింపుకొని ప్రతి బ్యాగులో కూడా రెండు విత్తనాలు చొప్పున నాటుకొని ప్రతిరోజు తడి ఇస్తూ పోవాలి. తేమ శాతాన్ని బట్టి అదేవిధంగా వాతావరణాన్ని బట్టి ప్రతిరోజు రోజు క్యాన్తో ఒకటి లేదా రెండు సార్లు తడి ఇచ్చినట్లయితే పదిహేను రోజుల్లో అన్ని విత్తనాలు మొలక దశకు చేరుకుంటాయి. ఈ దశలో మనం ప్రధాన పొలాన్ని కూడా తయారు చేసుకోవాలి. దీనికోసం నాలుగైదు సార్లు బాగా దుక్కి దున్ని, అంటే మెత్తడి దుక్కి వచ్చే వరకు దున్నుకొని ఎటు చూసినా రెండు మీటర్లు అంటే మొక్కకి మొక్కకి మధ్య కానీ లేదా వరుసకి వరుసకి మధ్య కానీ రెండు మీటర్లు దూరం ఉండేటట్లుగా మార్కింగ్ చేసుకొని అడుగు నుంచి అడుగున్నర లోతు వెడల్పు కల, అంటే అడుగున్నర లోతు పొడవు వెడల్పు పరిమాణం గల గుంతలు తీసుకోవాలి. ఆ గుంతలో ముందుగా తయారు చేసుకున్న పశువుల ఎరువు, అంటే ఒక అర ట్రక్కు పశువుల ఎరువుకి ఒక రెండు బ్యాగులు, అంటే దాదాపుగా ఎనభై నుంచి వంద కిలోలు వేపపిండి, పది కిలోలు ట్రైకోడర్మా విరిడి కలిపి ఒక వారం పది రోజులు నీడలో మగ్గనిచ్చినట్లయితే ఆ ట్రైకోడర్మా విరిడితో కూడిన పశువుల ఎరువు తయారవుతుంది. ఆ పశువుల ఎరువును ప్రతి మొక్కకు కూడా, ప్రతి గుంతకు కూడా ఒక కిలో చొప్పున వేసుకోవాలి. అదేవిధంగా దాదాపుగా నలభై రోజులు లేదా నలభై ఐదు రోజులు వయసు కలిగిన నారు మొక్కలను మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. నాటేటప్పుడు వేరుకి ఎలాంటి డ్యామేజీ జరగకుండా చక్కగా పాలిథిన్ కవర్ని కత్తిరించి ఆ వేరు మట్టి ముద్దతో సహా ఈ యొక్క తీసిన గుంతలో మధ్య భాగంలో పెట్టి గుంతను పశువుల ఎరువుతో పాటు కలిపి నింపుకోవాలి. ఈ విధంగా మనం మొక్కలు నాటుకోవచ్చు. ఇలా నాటిన మొక్కలకు నాలుగైదు రోజులకు ఒక తడి ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. సుమారుగా నెల తర్వాత ప్రతి గుంతకు లేదా ప్రతి మొక్కకు కూడా వంద గ్రాములు యూరియా, యాభై గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకున్నట్లయి వేసుకొని తడులు ఇస్తున్నట్లయితే మొక్కలు వేగంగా పెరుగుతుంటాయి. అయితే మొక్క పెరిగే దశలో రెండు నుంచి మూడు అడుగులు ఎత్తు దాటిన తర్వాత తల కొన భాగాన్ని ఒక రెండు అంగుళాలు కత్తిరించి వేయాలి. ఈ విధంగా చేయటం వల్ల ఎత్తు పెరగకుండా పక్క కొమ్మలు ఎక్కువ వస్తాయి. పక్క కొమ్మలు కూడా ఎప్పుడూ కూడా రెండు అడుగులకు మించకుండా కొనలను కత్తిరించుకుంటున్నట్లయితే మన మొక్క గుబురుగా పెరుగుతుంది. ఈ విధంగా మూడవ నెలకి చూసినట్లయితే ఎక్కడైనా ఆకు తొలుచు పురుగు కానీ లేదా గొంగళి పురుగులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అవి రాకుండా ముందు జాగ్రత్తగా పదిహేను వందల పీపీఎం కలిగిన వేప నూనెను ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కడైనా నీరు ఎక్కువయ్యి వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ వచ్చే అవకాశం ఉన్నట్లయితే వంద కిలోల పశువుల ఎరువుకి పది కిలోల వేపపిండి, రెండు కిలోల ట్రైకోడర్మా విరిడి కలిపి బాగా మాగనిచ్చి ఆ మందును ప్రతి చెట్టుకి ఒక వంద గ్రాముల చొప్పున వేసుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగుల్ని తగ్గిస్తుంది. అదేవిధంగా నాలుగో నెలలో గమనించినట్లయితే పూత రావటం అనేది మొదలవుతుంది. ఈ సమయంలో ప్రతి చెట్టుకి మరలా వంద గ్రాములు యూరియా, యాభై గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువు వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన పూత పిందెగా మారి కాయలుగా ఎదుగుతాయి. ఆరో నెల కల్లా కాయలు తయారయ్యి మార్కెటింగ్కి సిద్ధమవుతాయి. అయితే ఈ కాయ దశలో కాయ తొలుచు పురుగు కానీ కాయ తొలుచు ఈగ కానీ వచ్చే అవకాశం ఉంది. దీని నివారణకు మార్కెట్లో లభ్యమయ్యే పురుగు మందులు ఏదైనా, ముఖ్యంగా మనకి ట్రేసర్ లే లాంటి మందు అయితే సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ యొక్క కాయతొలుచు పురుగుని నివారించుకోవచ్చు. లేదా పిప్రోనిల్ ట్రేడ్ నేమ్ అయితే రీజెంట్ అనే పేరుతో లభ్యమవుతుంది. ఇదైనా కూడా రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ యొక్క కాయ తొలుచు పురుగు కానీ కాయ కొట్టే ఈగ కానీ మనం నివారించుకోవచ్చు. ఈ విధంగా ఆరో నెలలో మనకి కాయలు తయారై మార్కెటింగ్ సిద్ధంగా ఉంటాయి కాబట్టి కాయలు కోసుకోవచ్చు. దాదాపుగా ప్రతి చెట్టుకి నూట యాభై నుంచి రెండు వందల కాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం తక్కువలో నూట యాభై కాయలు తీసుకున్నా ఆరు నెలలకి వెయ్యి చెట్ల నుంచి నూట యాభై కాయలు అంటే దాదాపుగా లక్ష యాభై వేల కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ప్రతి కాయను రూపాయికి అమ్మినట్లయితే లక్ష యాభై వేలు, లేదా రూపాయికి రెండు కాయలు చొప్పున అంటే అతి తక్కువ ధరకు అమ్ముకున్నా కూడా మనకి ఎకరానికి డెబ్బై ఐదు వేల వరకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఐదో నెలలో కూడా మరలా ఒక వంద గ్రాములు యూరియా, యాభై గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా ఎకరా నుంచి డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం పొందవచ్చు. అదేవిధంగా ముదిరిన కాయలు ఉన్నట్లయితే ఆ ముదిరిన కాయల్లో నుంచి గింజలను వేరు చేసి గింజల ద్వారా బెన్ ఆయిల్ అనే ఆయిల్ దొరుకుతుంది. ఆ ఆయిల్ని తయారు చేసుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాయ కోత పూర్తయిన తర్వాత చెట్టుని మూడు అడుగుల ఎత్తు వరకు కింద భాగం ఉంచి పై భాగం మొత్తం కత్తిరించుకున్నట్లయితే మరలా వెంటనే కొత్త ఆకులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కొత్త ఆకుల్ని మనం ఆకుల రూపంలో అంటే ఆకులన్నింటినీ కత్తిరించి చక్కగా నీడలో ఆరబెట్టి ఎండబెట్టుకొని పొడి చేసుకొని పొడిని కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ విధంగా సంవత్సరంలో రెండు దఫాలుగా మనకి ఈ యొక్క మునగ కాయలు అనేవి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి నాటిన చెట్టు మూడు సంవత్సరాల వరకు మనకి అధిక దిగుబడిని ఇస్తూనే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ మునగ కాయలతో పాటు మునగ పొడి, అదేవిధంగా మునగ నూనె కూడా వస్తుంది కాబట్టి అవి రెండు అదనంగా ఆదాయాన్ని ఇస్తాయి. కాబట్టి ఎక్కువ పొలంలో కాకపోయినా ఒకటి రెండు ఎకరాల్లో లేదా ఏదైనా పంటలో అంతర పంటగా మునగ సాగు చేసుకో చేసుకొని అధిక ఆదాయం పొందవచ్చు.